ఈరోజు నేను చెప్పబోయే తంత్ర ఇది ఏంటంటే, మనం శివుడికి ఈ రెండు వస్తువులు కనుక మనం సమర్పిస్తే మనకున్న ఇబ్బందులన్నీ పోతాయండి. మనకి శుక్రగ్రహము, చంద్రగ్రహము అనేటివి అవి రెండు శాంతిస్తాయి. ఆ సాక్షాత్తు మనకి ఆ విష్ణు మహాలక్ష్మి అమ్మవార్ల ఆశీర్వాదం దొరుకుతుంది. ఏం చేయండి అంటే, మీరు ముందుగా షాప్ నుంచి కొన్ని ఇలాచీలు తెచ్చుకోండి. వాటిని మెత్తగా పౌడర్ చేసేయండి, పక్కన పెట్టుకోండి. చక్కెర కూడా అలాగే మిక్సీకేసి కొంచెం కొంచెంగా, ఇప్పుడు ఈరోజు పూజ చేస్తున్నారంటే అప్పుడే కొంచెం మిక్సీకి వేసేసుకోండి చక్కెర, ఎందుకంటే ఎక్కువ తీసి పెడితే ఉండలు ఉండలుగా అవుతుంది. ఇలాచీలు మాత్రం ముందుగానే మిక్సీకేసి పౌడర్ చేసి ఒక మంచి డబ్బాలో పెట్టి పూజ గదిలో పెట్టేసుకోండి. మీ ఇంట్లో శివలింగం, ప్రతి ఒక్కరి ఇంట్లో శివలింగం ఉంటుందండి, లేకుంటే తెచ్చుకోండి. ఏం చేయండి అంటే, ఆ లింగానికి మీరు రోజు ప్రతిరోజు స్నానం చేసుకోగానే కొన్ని నీళ్ళల్లో, మన ఇంటి నీళ్ళే ఉండాలండి, నీళ్ళల్లో కొంచెము ఆ ఇలాచీల పౌడర్ ఉంటుంది కదా, అది ఒక ఐదు సార్లు మీరు మీ మనసులో కోరికలు అనుకుంటూ దాంట్లో వేయండి. ఆ తర్వాత చక్కెర ఒక హాఫ్ స్పూన్ పౌడర్ పట్టేసండి, దాన్ని కూడా ఒక ఐదు సార్లు మనసులో కోరిక అనుకుంటూ దానిపైన వేయండి, ఆ నీళ్ళల్లో వేసేయండి. తర్వాత ఆ శివుడికి మీ కోరిక, మీ ఆర్థిక ఇబ్బందులు అన్నీ చెప్పుకుంటూ, ప్రతి ఒక్కరికి ఆర్థిక ఇబ్బందులు అంటే డబ్బులతోనే ఉంటుందండి. నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఇబ్బందులన్నీ దాంతోటే ఉంటాయి. ఆ శివుడి పైన అభిషేకం చెయ్యండి. చేసిన తర్వాత మీరు ఏదన్నా నైవేద్యంగా పెట్టుకుంటే పెట్టుకోండి. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుందండి. ఇది చాలా రహస్యమైన తంత్ర. ఈ శుక్రుడు ఇలాచి అండి, మనకి ఈ చక్కెర అనేది చంద్రగ్రహం, చంద్రునికి సంబంధించింది. ఈ రెండు కలిపి కూడా మీరు ఆ శివుడికి అభిషేకం చేశారంటే సాక్షాత్తు ఆ విష్ణు మహాలక్ష్మి, ఆ శివుడు వాళ్ళ ఆశీర్వాదం అంతా మీ వెంటనే ఉంటుందండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దానివల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ అనేటివి మీకు ముందుగా వస్తూ ఉంటాయి. మళ్ళీ ఇంకా ఏంటంటే మీకు నచ్చినప్పుడే ఓపెన్ చేసి చూసుకోవచ్చు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియోస్ ఏమన్నా ఇంకొంచెం ముందుకు వెళ్తాయి, బూస్టప్ అవుతాయి అన్నమాట. ఇంకెవరికన్నా అవసరం ఉన్న వాళ్ళకు యూట్యూబ్ వాళ్ళు పుషప్ చేస్తారు. అలా ఏంటంటే మీరు ఒక లైక్ చేయడం వల్ల దాంట్లో అదే కిటుకు అండి, ఇంకేం ఉండదు. నేను చేసే వీడియోస్ కూడా మీకు వస్తాయి. లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియోస్ బాగున్నాయని వాళ్ళకి అర్థమవుతుంది, మీకు అవసరానికి తగ్గట్టుగా ఉంది వీడియో అని వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అందుకే ఆ వీడియోని మీరు లైక్ చేయాలని అనుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.